మకర రాశి ఉద్యోగి లక్షణాలు ఎలా ఉంటాయి? వారి వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో వారి యొక్క నైపుణ్యాలు, ప్రతిభా పాటవాలు ఎలా ఉంటాయి? అదేవిధంగా మకర రాశి ఉద్యోగి ఏ ఏ రంగాలలో రాణిస్తారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మకర రాశి ఉద్యోగి లక్షణాలు చూసినట్టయితే వీరికి పని పట్ల ఎంతో అంకిత భావం, గౌరవ మర్యాదలు ఉంటాయి. వీరు పనిని ఎంతో నీతి నిజాయితీతో క్రమబద్ధంగా చేస్తారు. వీరు తమ పనిని దైవంగా భావిస్తారు. అంతటి గౌరవ మర్యాదలు వీరికి పని పట్ల ఉంటాయి. వీరికి చిన్ననాటి నుంచి వీరు ఎంతో కష్టాలతో పెరిగి ఉంటారు. కాబట్టి పని విలువ, డబ్బు విలువ, శ్రమ విలువ వీరికి బాగా తెలుసు. అయితే వీరు ఒకసారి ఆఫీస్కు వచ్చిన తర్వాత తల వంచుకుని వారి పని వారు చూసుకుని వెళ్లిపోతారు. అంతేగాని పది మందితో కాలక్షేపం చేయాలని, అలాగే సమయాన్ని వృధా చేయాలని అస్సలు అనుకోరు. వీరికి సమయం వృధా చేయటమన్నా, నిర్లక్ష్య వైఖరి అన్నా అస్సలు నచ్చదు. వీరిని పక్కవారిని అస్సలు పట్టించుకోరు. వీరు వారి పనేదో వారు చూసుకుని వెళ్లిపోతారు. కాని వీరు చేసే పనిలో వంద శాతం నియమ నిబంధనలతో, పట్టుదలతో, కృషితో చేస్తారు. ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ రాశివారు ఇతరుల మీద ఆధారపడరు. తన పనిని తామే కష్టించి తన సొంత కృషిని, శ్రమని నమ్ముకుంటారు. పక్కవారి సహాయాన్ని అస్సలు తీసుకోరు. అదే పక్కవారు ఎవరైనా వీరి సహాయాన్ని కోరితే మాత్రం వీరు అందులో ముందుంటారు. వీరికి చేతనైనంత సహాయం వారికి చేస్తారు. అయితే వీరు ఏ రంగంలో ఉద్యోగం చేసినా ఉన్నత స్థానాలకు చేరుకోవాలనే అనుకుంటారు. వీరు కింది స్థాయి నుంచి ఉద్యోగం మొదలుపెట్టినా, పై స్థాయి నుంచి ఉద్యోగం మొదలుపెట్టినా మెల్లమెల్లగా తర్వాత స్థానాలకు వెళ్లాలనే వీరు అనుకుంటారు. అంతేగాని ఒకే చోట ఆగిపోవాలని వీరు అనుకోరు. వీరు పట్టుదల, కృషితో వీరు ఉన్నత స్థానాలకు వెళ్లాలని అనుకుంటారు. వీరు దీనిలో ఎన్ని అవాంతరాలు, ఒడిదుడుకులు, ఆటంకాలు ఉన్నా వాటన్నింటినీ దాటుకుని వారు ముందుకు వెళతారు. చివరికి తన లక్ష్యాన్ని చేరుకుంటారు. వీరు ఉద్యోగంలో బాధ్యత తీసుకోవటానికే ఎక్కువగా ఇష్టపడతారు తప్ప వీటిని తప్పించుకోవటానికి ప్రయత్నించరు. అయితే వీరు తమ పై అధికారి ఆజ్ఞలను, అధికారాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు.
అయితే వీరి దృష్టంతా ఉద్యోగం పై మెట్టుపైనే ఉంటుంది. తన లక్ష్యాన్ని మాత్రం ఎన్నడూ విడిచిపోడు. అధికారం సాధించాలి అన్నదే వీరి అంతిమ లక్ష్యం. అలాగే ఈ రాశి వారికి డబ్బు విలువ కూడా బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి వీరు కష్టాలలో పెరిగి వచ్చుంటారు. కాబట్టి వీరికి డబ్బు విలువ ఏంటో తెలుసు. వారి పనికి తగిన వేతనం వీరు ఆశిస్తారు. అయితే వీరు ఎంతో విలువతో ఉండాలనుకుంటారు. సంఘంలో పేరు ప్రతిష్టలు సాధించాలని తపన పడుతూ ఉంటారెప్పుడు. అయితే తన మనసు నొచ్చుకున్న సందర్భంలో ఇతరులు తను అవమానించినా అవమానించినా బాధ పెట్టినా, గౌరవం లేకుండా మాట్లాడినా, చులకనగా మాట్లాడినా వీరు అస్సలు తట్టుకోలేరు. ఈ విషయాలను వీరు ఏమాత్రం సహించరు. వీరు పక్కవారి పట్ల ఎంతో గౌరవపూర్వకంగా, మర్యాదగా, ప్రేమగా ఉంటారు. అవే వీరు పక్కవారి నుండి కూడా ఆశిస్తారు. ఒకవేళ పక్కవారి నుండి అనగా తోటి సహోద్యోగుల నుంచి అవి లభించని పక్షంలో అక్కడి నుంచి వెళ్లిపోతారు. కాని ఎవరినీ ఏమీ అనరు. అక్కడి నుంచి వెళ్లిపోయి తనకు ఎక్కడైతే విలువ, గౌరవం ఉంటుందో అక్కడ మాత్రమే వీరు ఉద్యోగం చేయగలుగుతారు. వీరు తమ ప్రతిభా పాటవాలు ఒక్కచోట మాత్రమే పరిమితం చేయాలని అనుకోరు. మెల్లమెల్లగా వారి ఎక్స్పీరియన్స్ పెంచుకుని రాణించి ముందుకు పోవాలని అనుకుంటారు. అయితే ఎక్కడైనా వీరికి నచ్చితే మాత్రం వీరు అక్కడే ఉండిపోతారు. ఇలా ఉంటాయి వీరి లక్షణాలు. అయితే మకర రాశి ఉద్యోగి వృత్తి పట్ల చాలా నియమ నిబద్ధతతో ఉంటారు. వీరికి ఒక క్రమశిక్షణ ఉంటుంది. వీరికి పంక్చువాలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆఫీస్కి ముందే వచ్చేస్తారు. అంటే తొమ్మిదింటికి ఆఫీస్కైతే వీరు ఎనిమిదిన్నరకే ఆఫీసులో ఉంటారు. కానీ ఐదు గంటలకు ఆఫీసు అయిపోతే వీరు ఐదున్నరకు ఆఫీసు నుండి వెళతారు. ఎంత కష్టమైనా ఎంత లేటైనా వారి పని పూర్తి చేసిన తర్వాత మాత్రమే అక్కడి నుంచి బయటికి వెళతారు వీరు. అలాగే వీరి మీద అదనపు బాధ్యతలు పెట్టినా, అదనంగా శ్రమ చేయమన్నా కాని వీరు ఏమాత్రం బాధపడరు. కష్టాన్ని కూడా ఎంతో ఇష్టంగా తీసుకుని నలుగురు చేసే పనిని ఒక్కరే చేసి చూపిస్తారు వీరు. కానీ వీరు పైకి చూడటానికి మాత్రం అలా కనిపించరు. కాస్త అమాయకంగా ఉంటారు. ఏమీ తెలియనట్టుగా కనిపిస్తారు పక్కవారికి. కానీ వీరికి పని అప్పగిస్తే మాత్రం వారి ప్రతిభా పాటవాలు అప్పుడు బయటకొస్తాయి. వీరు ఉచ్చి ఉద్యోగాల పట్ల ఎంతో సిన్సియర్గా ఉంటారు. అలాగే వీరికి డ్యూటీ అంటే గౌరవం, అంకితభావం. వీరిలో శ్రమగుణం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి నిరీక్షణ కూడా అధికంగానే ఉంటుంది. వీరి అనుకున్నది సాధించటానికి ఎంతో కాలం వెయిట్ చేస్తారు. ఆ సమయంలో ఎంతో కష్టపడతారు.
చివరికి వీరు అనుకున్నది సాధించి తీరుతారు. సమయానికి ఆఫీస్కి రాకపోయినా, అంటే వీరు పై అధికారిగా ఎదిగిన తర్వాత, అంటే వీరికి ప్రమోషన్ వచ్చి వీరు బాస్గా ఉన్నప్పుడు వీరి కింది స్థాయి ఉద్యోగులను వీరు క్షమిస్తారు. వీరి కింది స్థాయి ఉద్యోగులు సమయానికి రాకపోయినా వీరు క్షమిస్తారు. కానీ అనవసర వ్యర్థ ప్రసంగాలతో సమయాన్ని, ఆఫీసు వాతావరణాన్ని పాడు చేస్తే మాత్రం వీరు అస్సలు సహించరు. ఇక మకర రాశివారు ఏ ఏ రంగాల్లో రాణిస్తారో చూద్దాం. వీరు ఎక్కువగా బ్యాంకు ఉద్యోగాల్లో రాణిస్తారు. టీచర్స్గా, లాయర్స్గా, పుస్తక విక్రయితలుగా, లైబ్రేరియన్గా వీరు తమ ప్రతిభా పాటవాలు బాగా కొనసాగిస్తారు. అంతేకాకుండా వీరు మంచి దంత వైద్యునిగా కూడా బాగా రాణిస్తారు. స్వతంత్ర వృత్తులైన డాక్టర్, లాయర్, ఇంజనీర్గా వీరు బాగా రాణిస్తారు. వీరు ఒకే చోట ఉండి తమ ప్రతిభా పాటవాలు కొనసాగించాలి అనుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అయితే ఈ పని సాధించటంలో మాత్రం ఎదుటివారి అడ్డంకులు, అంటే ఎటువంటి అడ్డంకులొచ్చినా వాటిని తట్టుకుని దాన్ని సాధించి తీరుతారు వీరు. పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో వీరికిచ్చిన ప్రాజెక్టులను వీరు తన తోటి సహోద్యోగుల కంటే ఎంతో భిన్నంగా, పర్ఫెక్ట్గా, సృజనాత్మకంగా చేసి చూపిస్తారు. ఉద్యోగంలో విజయాలను సాధించే దిశలో వీరు తమ తోటి వారిని హింసించి బాధ పెట్టైనా తన పని తాము సాధించుకుంటారు. అదేవిధంగా వీరికి పట్టుదల ఎక్కువ. వీరికిచ్చిన పనిని ఎంతో పట్టుదలతో రేయింబవళ్లు నిద్రాహారాలు మానైనా ఆ పని పూర్తి చేసి చూపిస్తారు వీరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.